UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate. UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. సో ప్రతిసారిలాగా ఈసారి కూడా ఒక గెస్ట్ని అయితే తీసుకొచ్చా. సో ఈ మధ్య కొద్ది రోజులుగా చూసుకుంటే సో జానీ మాస్టర్ ఇష్యూ ఎంత సెన్సేషనల్ అవుతుందో మీ అందరికీ తెలిసిందే. సో ఇలాంటి ఇష్యూల మీద కొన్ని డిబేట్లు అయ్యాయి, కొన్ని క్లాసెస్ అయ్యాయి. బట్ ఒక యువకుడైతే దీని మీద ఒక క్లారిటీతో కొన్ని ఛానల్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో నేను తన వీడియోలు కూడా చూసా. అంటే ఏదో ఫేమ్ కోసం మాట్లాడుతున్నారులే అని కొంతమంది అనుకుంటారు, అలానే నేను కూడా పట్టించుకోలేదు. బట్ ఆయన మాట్లాడే మాటల్లో ఒక క్లారిటీ ఉంది. సో చెప్పే మాటల్లో నిజం అనిపించి నేను కూడా తీసుకొని వచ్చాను. సో ఒక డాన్సర్ నుండి కొరియోగ్రాఫర్ వరకు తన జర్నీ బాగుంది. అండ్ తన పడ్డ స్ట్రగుల్స్ కూడా చాలా ఉన్నాయి. బట్ మనకు టాపిక్ ఇక్కడ ఏంటంటే జానీ మాస్టర్ అనేది మెయిన్ టాపిక్ కాబట్టి దాని గురించి తీసుకుంటూ కొంచెం మాట్లాడదాం. So hi bro, how are you?
hi అన్న. Better అన్న.
So thank you so much first of all వచ్చినందుకు అండ్ ఈ టైం ఇచ్చినందుకు.
Welcome. Yeah!
So right, అంటే డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం.
Yeah! అన్న.
సో వాళ్ళు కూడా మాకొద్దు కొట్టండి అంటారు.
ఆ!
సో డైరెక్ట్ పాయింట్లోకి వెళ్ళిపోదాం. సో జానీ మాస్టర్ అనే వ్యక్తి సో ఇంతవరకు ఎన్ని సినిమాలు చేశారో అందరికీ తెలుసు.
తెలుసు.
సో తన గ్రోత్ ఎలా పెరిగిందో మనకి తెలుసు.
అవును.
బట్ అంటే ఆన్ స్క్రీన్ ఒకలా ఉంటారు, ఆఫ్ స్క్రీన్ ఒకలా ఉంటారు కొంతమంది మనుషులు.
యాహ్!
బట్ ఈ వ్యక్తి దగ్గర ఇప్పుడు కేసు అనేది ఏదొచ్చిందో సో దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుంటే, సో ఈ కేసు పెట్ట కొంతమంది ఒక అమ్మాయి అయితే పెట్టింది.
యాహ్! పెట్టింది.
సో ఫస్ట్ ఆ కేసు మీద నీ ఒపీనియన్ చెప్పు, తర్వాత నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా.
నాకైతే అది లైక్ ఓపెన్ కేస్ అనిపిస్తుంది. అంటే ఉన్నదే కేస్ పెట్టారు. ఆయన మీద ఏదో సృష్టించారని చెప్పడం కంటే అది రియల్ అంటా నేను. ట్రూత్.
ఓకే.
హ్మ్.
సో జనరల్గా చూసుకుంటే జానీ మాస్టర్ ప్రతి ఒక్క దగ్గర కొంచెం అరుస్తూ ఉంటాడు, కమాండింగ్ ఉంటుందని విన్నాం మేము కూడా.
అవును. అవును. హ్మ్.
బట్ అమ్మాయిల విషయంలో కూడా ఇలా ఉంటారు అని ఇప్పుడే తెలుస్తుంది. అది నిజమా కాదా?
నిజమన్న. ఎందుకంటే చాలా మందికి తెలియనిదేందంటే ఆన్ the sets ఆయన ఫైర్ అయితే అది అబ్బాయిల మీదేమో అని చెప్పి చాలా మంది లైట్ తీసుకుంటారు. బట్ పర్టిక్యులర్‌లీ అది మనము ఆలోచించాల్సిందంటే అమ్మాయిల మీద.
ఓకే.
ఏ మాస్టర్ అయినా గాని అమ్మాయిల మీద అరిచినప్పుడు అది మన రివర్స్ అవ్వాలి. ఇప్పటివరకు ఎవ్వరు అవ్వలేదు. ఈ అమ్మాయి రాంగానే అందరం మేమైనా గాని, మీరైనా గాని, ఎవరైనా గానియండి వచ్చి మాట్లాడుతున్నాం ఈరోజు.
సో సెట్లో అరుస్తారు అనమాట అమ్మాయిల మీద.
సెట్‌లో అయినా, రిహర్సల్స్‌లో అయినా, ఆన్ the like professional లైఫ్‌లో అయినా ఆడోళ్ళ మీద అరవడం కామన్. హ్మ్.
కాదు, ఇప్పుడు అలాంటి టైంలో అంటే జనరల్గా ఈ అమ్మాయి అని పర్టికులర్ కాకుండా మిగతా అమ్మాయిలైనా అరిచేటప్పుడు ఇప్పుడు ఏంటంటే జనరల్గా మాట్లాడుకుంటే మన గర్ల్ ఫ్రెండ్ మనం అరిస్తేనే వెళ్ళిపోతారు.
హ్మ్. అవును.
ఇప్పుడున్న సొసైటీలో అలా ఉన్నారనమాట.
హ్మ్.
బట్ అరిచినా తిట్టినా పడుతూ ఎందుకు ఉంటాను అంటావు?
హ్మ్. సో, అమ్మాయిలు ఒక బాయ్ ఫ్రెండ్ కాకపోతే ఇంకో బాయ్ ఫ్రెండ్ వస్తాడు. బట్ ఇండస్ట్రీ కదన్న. తొక్కినా, తిట్టినా అమ్మాయిలు ఏదైనా గాని నువ్వు రా అన్నా రావాలి, పో అన్నా పోవాలి అనే ఒక థాట్‌లో ఇండస్ట్రీ అలవాటైపోయింది అందరికీ. వెళ్తే అయిపోతది కదా అనుకోని వెళ్ళిన అమ్మాయిలున్నారు. అది వద్దు ఇంకా బాధ, దాన్ని బయటికి తీసుకొచ్చి ఫ్యామిలీని స్ట్రగుల్స్‌లో తొయ్యొద్దు అనుకున్న అమ్మాయిలు ఉన్నారు. సో, చాలామంది వెళ్ళిపోయారు లాస్ట్‌కి. సో, నేను చెప్పేది ఒకటే. అంతా లాస్ట్‌కి ఇదంతా ఎక్సెట్రా ఎల్స్ అంతా పక్కన పెడితే అమ్మాయి డేర్గా వచ్చింది, కేసు పెట్టింది, దాని మీద ఏంది అమ్మాయికి జస్టిస్ కావాలని చెప్పేసి అనుకుంటున్నాం. అమ్మాయి కానీ కాదు, ఎవడైనా ఏ కొరియోగ్రాఫర్ అయినా మారాలని నేను అనుకుంటున్నాను.
సో జనరల్గా చూసుకుంటే మన తెలుగు ఇండస్ట్రీలో ఒక 3-4 మెంబర్స్ కొరియోగ్రాఫర్ పేర్లు గట్టిగా వినిపిస్తాయి, ఉండడం మాత్రం చాలామంది ఉన్నారు.
అవును, అవును.
సో పర్టికులర్గా ఎందుకు ఈ కొంతమంది పేర్లే బయటకు వినిపిస్తాయి అంటే మిగతా వాళ్ళకి డ్యాన్స్ రాదా, లేకపోతే వీళ్ళ ఏదైనా హవా ఎక్కువ నడుస్తుందా?
సారీ, ఒక మాట అన్న, నేను మీకు తెలుసా?
తెలీదు.
ఎప్పుడు తెలుసు నేను మీకు?
సో ఈ ఇష్యూ తర్వాత నీ వాయిస్ నువ్వు రేస్ చేస్తున్నప్పుడు నేను కొన్ని వీడియోలు చూసి సో కాంటాక్ట్ అయ్యా.
కాంటాక్ట్ అయ్యి ఎవరైనా కానివ్వండి అన్న, ఇప్పుడు ఉన్నది ఎవరు అందరికి తెలిసిన మాస్టర్స్ ఎవరు కామన్గా నేమ్స్ చెప్తాం, Jani master, Shekhar master, Ganesh master, events పరంగా వస్తే సత్య మాస్టర్ లేదా విజయ్ పులేకి మాస్టర్, భాను మాస్టర్, వీళ్ళు తప్ప వేరే కొరియోగ్రాఫర్ పేరు వినిపించదు.
అవును.
నేను అనేటోని కూడా ఒక కొరియోగ్రాఫర్, చాలా మంది కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, యూనియన్లో కార్డు తీసుకున్న కొరియోగ్రాఫర్స్ కూడా చాలా మంది ఉన్నారు. కానీ ఎవడు ఎవరికి పేరు తెలియదు, ఎందుకంటే వీళ్ళవే ఎక్కువ వస్తాయి. అండ్ మెయిన్ ప్రొడక్షన్స్ వాళ్ళ కూడా చాలా తప్పులు ఉన్నాయి. ఫేమ్ ఉంది, ఈ కొరియోగ్రాఫర్కి ఇస్తే సాంగ్ మంచిగా వెళ్తుంది, సాంగ్ బాగాలేకపోయినా కానీ కొరియోగ్రాఫర్ మంచిగా ఉంటే నడిచిపోతుంది అన్నట్టు వాళ్ళకి ఇస్తారు సాంగ్స్. కొత్త వాళ్ళకి ఇస్తే కూడా ఎదుగుతారు కదా, అందుకే ఎవరికి మా పేరు తెలియట్లేదు.
అంటే ఢీ టైంలో చూసుకుంటే ఢీ టైం నుండి పరిచయం అనేసి అన్నారు. సో డీలో చూసుకుంటే అదర్ స్టేట్ నుండి అమ్మాయిలు వస్తారు, చాలామంది వచ్చి సో పార్టిసిపేట్ చేస్తారనమాట. సో అక్కడి నుండే ఇలాంటి జర్నీ స్టార్ట్ అవుతుంది అని విన్నాం, అది కరెక్టా?
సారీ, డీలో మాత్రం ఉండదన్న ఇలాంటిది. డీలో ఏంటంటే ఈ కంటెస్టెంట్ కాకపోతే ఇంకో కంటెస్టెంట్, అండ్ డీలో ఈ సైడ్ డాన్సర్ కాకపోతే ఇంకో డాన్సర్, ఇలాంటివి అయితే ఏం లేవు. డీలో పేమెంట్ ఇష్యూ ఉంటుంది, ఓపెన్ చెప్తున్నా ప్రతి ఒక్కరికి ఇదే చెప్పా, డీలో పేమెంట్ ఇష్యూ ఉంటుంది. బట్ అమ్మాయిలను హెరాస్ చేయడం కానీ లేకపోతే అమ్మాయిలతో మిస్బిహేవ్ చేయడం కానీ డీలో ఉండదు.
సో ఇప్పుడు దీంట్లో చూసుకుంటే అదే జానీ మాస్టర్ అనే వ్యక్తి సో లైంగికంగా వేధించారనేవి అయితే మనకు రూమర్లు ఉన్నాయి.
అవును.
సో అవి ఎంతవరకు కరెక్ట్ అని అంటే ఇప్పుడు మీకు కూడా పర్టికులర్ తెలుస్తుంది. ఇప్పుడు మనం అంటే మీడియా ముఖంగా చెప్పుకోలేకపోయినా సో మన పక్కన ఉన్న వ్యక్తుల గురించి మనకు తెలుస్తుంది కదా.
అవును.
సో మీకు ఎలా తెలుసా లేదా అప్పుడు, అంటే ఇలానే ఉంటారని?
అమ్మాయిలతో మాట్లాడుతున్నారు, రాషా మాట్లాడుతున్నారు, మేము ముందుకు రాలేకపోయినాం. చాలా మంది నన్ను కూడా అంటున్నారు, అన్ని రోజుల నుంచి నువ్వు తెలుసు తెలుసు అంటున్నావు, ముందుకు ఎందుకు రాలేవు, మరి ఈ రోజు ఎందుకు వచ్చి మాట్లాడుతున్నావు అని చెప్పి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడాలంటే ఒక టాపిక్ ఉండాలి. నేను నార్మల్గా వచ్చి ఒక ఛానల్కి వచ్చానా నేను చెప్తా అన్న అంటే ఎవరు నన్ను పట్టించుకోడు, మీరైనా కానీ ఎవరన్నా నువ్వు అని అడుగుతారు. సో ఒక టాపిక్ వచ్చినప్పుడే మాట్లాడతాం. అది
సో ఆ టాపిక్ ఇప్పుడు వచ్చిందంటావు.
వచ్చింది కాబట్టి ఈరోజు నేను ముందుకు వచ్చి అన్న ఈ అమ్మాయిది సిచ్యువేషన్ కాబట్టి నేను మాట్లాడుతున్నాను.
సో ఇప్పుడు నువ్వు అంటే అమ్మాయి సైడ్ నుండి మాట్లాడుతున్నావు కాబట్టి నేను అమ్మాయి సైడ్ నుండి ఒక క్వశ్చన్ అడుగుతా.
అవును.
సో ఇన్ని రోజుల నుండి అలా ఇప్పుడు చూసుకుంటే అమ్మాయి 2016 నుండి సో జర్నీ స్టార్ట్ అయిందన్నారు. ఇన్ని సంవత్సరాల జర్నీ ఎవరైనా నచ్చకపోతే ఓ 1 వీక్ 1 మంత్లో క్లారిటీ వచ్చేది. సో ఇన్ని సంవత్సరాలు దాచుకుని ఇప్పుడే ఎందుకు బయటికి రావాల్సి వచ్చింది?
అంటే మనకి ఇప్పుడు ఇంకో హింట్ కూడా దొరికింది కదన్న, లైక్ జానీ మాస్టర్ వాళ్ళ వైఫే మతం మార్చుకొని మరి పెళ్లి చేసుకో అని చెప్పి ఇంటికి వెళ్ళి మరి ఫోర్స్ చేసిందని. నేను అనుకుంటుంది ఏంటంటే ఆ మాట మీదకి వెళ్ళి ఇంకా అమ్మాయి ఎక్కువ స్ట్రగుల్ అయ్యి బయటకు వచ్చేసిందేమో.
ఇక ఎలా అయినా కుదరదు అన్న, వదిలేటట్టు లేడు అని చెప్పేసి వచ్చిందేమో. 4 years నుంచి నేను అదే క్వశ్చన్ ఇస్తున్నా అమ్మాయిని. ఆ అమ్మాయికి 17 years ఉన్నప్పటి నుంచి ఇది అవుతుంది కథ అని చెప్పేసి అంటుంది అమ్మాయి.
అవును.
మరి అప్పటి నుంచి రాకుండా ఈ రోజు వచ్చి ఎందుకు కంప్లైంట్ పెట్టిందా అని నాకు ఒక డౌట్ ఉంది. బట్ ఈ మనం ఏదైతే శాంపుల్ ఉందో జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ది, ఆ శాంపుల్ తీసుకుంటే అది తట్టుకోలేకనే వచ్చిందేమో అని చెప్పేసి కూడా అనుకోవచ్చు.
సో, చూసుకుంటే వీళ్ళిద్దరూ సినిమాలు కూడా చాలా చేశారు.
అవును,
సో, కొరియోగ్రాఫర్, అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ కింద సో, చాలా చేశారు.
చేశారు,
రీసెంట్‌గా వచ్చిన మూవీల్లో కూడా ఆ అమ్మాయి కొన్ని చేసింది.
చేసింది.
సో, ఎక్కడైనా మీకు పర్టిక్యులర్‌గా చిన్న డౌట్ అయినా వస్తది కదా! ఎందుకంటే ఒక కాలేజీలో ఉంటేనే ఒక అమ్మాయి, అబ్బాయి తిరిగితే అరే! వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఉందంటారు.
అసిస్టెంట్ అన్నప్పుడు కామన్ కదన్న.
హ్మ్.
ఇప్పుడు ఒక కొలీగ్ ఉన్నాడు, ఆ కొలీగ్ అమ్మాయి అయినా కానీ
హ్మ్. అంటే అసిస్టెంట్ కామన్ అంటే ఏ విధంగా కామను?
మనం అమ్మాయితో ర్యాష్గా మాట్లాడుతున్నాం, అమ్మాయి కంఫర్టబుల్ అయితే మనం ర్యాష్గా మాట్లాడినా ఎలా మాట్లాడినా అమ్మాయి తీసుకునే విధానం ఉంటుంది.
హ్మ్.
అలా అని చెప్పేసి అమ్మాయి తీసుకుంటుందా లేదా అని చెప్పి ఆలోచించకుండా మనం ఎంత అంటే అంత మాట్లాడితే అది మన తప్పే అవుతుంది.
హ్మ్.
సో అలా
కానీ ఇక్కడ మాటల వరకు కాదు కదా! ఇక్కడ మాటలు మించి.
చేతల వరకు వెళ్ళింది, మా ముందర జరగలేదు కదన్న. మీరు ఒక పాయింట్ ఆలోచించండి.
హ్మ్.
క్యారీవ్యాన్ అనే ఒక మంచి సెగ్మెంట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్.
క్యారీవ్యాన్, కార్లో, లేదంటే ఆన్ the off screens అవుతున్నాయి.
హ్మ్. హ్మ్.
10 మంది డాన్సర్లు ఉన్నప్పుడు ఏ కొరియోగ్రాఫర్ని ఒక అమ్మాయి మీద చేయమని చెప్పండి.
హ్మ్.
మా డాన్సర్లో ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతాడు ప్రతి ఒక్క కొరియోగ్రాఫర్ని. అది ఎవడైనా కానీ, ఎంత పెద్దోడైనా కానీ.
హ్మ్. సో, అలా ఎప్పుడు జరగలేదా?
ఎవరిది జరగదు.
హ్మ్. అంటే
ఎందుకంటే మాకు కావాల్సింది ఏంది, యాజ్ ఎ సెట్ పరంగా సాంగ్ చేసుకున్నామా, వెళ్ళినామా, ఒక మంచి పేరు తెచ్చుకున్నామా, ఒక మాస్టర్ బ్లెస్సింగ్స్ తీసుకున్నామా, వెళ్ళిపోయినామా, అంతే మాకు కావాల్సింది.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే గత కొద్ది రోజులుగా అమ్మాయిని టార్చర్ పెడుతున్నారు. సో, కార్డ్ కోసం చాలా దగ్గరలు తిప్పారు. అండ్ యూనియన్‌లో కూడా ఉండనివ్వట్లేదని కొన్ని కొన్ని రూమర్‌లయితే పెట్టారు కదా!
దాంట్లోనే ఒక క్లారిటీ చెప్తాడు అన్న, ఆ ఒక్క అమ్మాయి అని కాదు, అలా చాలామంది అమ్మాయిలు ఫేస్ చేస్తారు, అబ్బాయిలు కూడా ఫేస్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనియన్లోకి రానివ్వట్లేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ రూల్ అనేది చేంజ్ చేయాలన్న.
హ్మ్.
కార్డు తీసుకుంటేనే కొరియోగ్రాఫర్గా చేయాలి అనేది అసలు తీసేయాలి. ఒకప్పుడు అన్న ఎవ్వనికి లేకుండే, ఛాన్స్ వచ్చినోడు చేసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మంచి మంచి పేర్లు ఉన్నాయి, మంచి మంచి స్టేజెస్లలో ఉన్నారు ప్రతి ఒక్కరు.
హ్మ్.
అది ఆపేసేయాలి ఫస్ట్. ఈ 6,50,000 సరే నీకు మనీ మీద అంత ఇంట్రెస్ట్ ఉందా యూనియన్కి, 1 lakh 2 lakhs అంతవరకు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
6,50,000 అన్న ఇప్పుడు నేనే ఉన్నా, నాకేం లేదు, చేతిలో రూపాయి లేదు, నేను అడక తినేటోని రోడ్డు మీద, నాకు డాన్స్ అంటే మంచి మంచి ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎలా రావాలి ఇండస్ట్రీలోకి?
హ్మ్. హ్మ్.
అన్ని స్టైల్స్ వచ్చి నాకు, ఎలా రావాలి నేను ఇండస్ట్రీలోకి?
ఓకే. సో, ఒకప్పటికి ఇప్పటికి తేడా ఏంటి? డిఫరెంట్ ఏమనుకుంటావు నువ్వైతే?
అంటే ఒకప్పుడు పేమెంట్ ఉన్న, అంటే నార్మల్గా ఉండే పేమెంట్ ఆ ఉన్నప్పుడైనా కానీ మాకు మేము లీగల్గా వెళ్ళేవాళ్ళం, లీగల్గా వెళ్ళేవాళ్ళము.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ జానీ మాస్టర్ ప్రెసిడెంట్ అయిన తర్వాత పేమెంట్స్ గురించి ఇష్యూస్ అవ్వడము మీరు చాలా గమనించిరో లేదో, డాన్సర్స్ని రెచ్చగొట్టి పేమెంట్ మాకు ఇదే కావాలి అని చెప్పి ఫిక్స్ చేసేవారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
చేసారు కూడా already. 1 day practice 1 day షూట్కి 3,500 payment ఇవ్వాలి, తక్కువ ఇస్తే మాత్రం మా కొరియోగ్రాఫర్ని నామినేట్ చేస్తాము, అవి అని చెప్పేసి. అలా ఉండొద్దు ఫస్ట్ ఆఫ్ ఆల్, అది చాలా తప్పు. అండ్ మెయిన్ పైన కొరియోగ్రాఫర్సే చేయాలి, చిన్న కొరియోగ్రాఫర్స్కి ఛాన్సెస్ రాకూడదు ఎక్కువ అని చెప్పేసి అదొకటి. ఇది చాలా చేంజెస్ వచ్చినాయి ఇంకా లోపల లోపల.
అంటే ఇలాంటి అమౌంట్ విషయంలో వచ్చుకుంటే మనకి పెద్ద ప్రొడక్షను, చిన్న ప్రొడక్షన్ అని ఉంటుంది. చిన్న సినిమాలు తక్కువ బడ్జెట్ ఇచ్చుకోగలరు.
నేను అదే అంటున్నాను, ఇప్పుడు 3000 ఆయన పేమెంట్ పక్కా ఫిక్స్ చేసిండు. నేను కొత్త ప్రొడ్యూసర్ వచ్చిన, మీరే కొత్త ప్రొడ్యూసర్ వచ్చారు, మీ దగ్గర ఒక 1 crore budget, దాంట్లో 4 సాంగ్లు ఉన్నాయి, 4 సాంగ్లలో ఒక 10-10 డాన్సర్స్ అనుకున్నారు. మీరు ప్రతి ఒక్కరికి ఇచ్చేది 1500 పేమెంట్ అనుకుంటారు. మీరు ఒక మైండ్ వర్జన్ డిజైన్ చేసుకొని వస్తారు.
అవును.
యూనియన్ యూనియన్ పరంగా వచ్చేసరికి 3 అంట, అరే నేను పెట్టుకున్న ఆశలన్నీ వెళ్ళిపోయినాయి కదా.
1500 డిజైన్ చేసుకుంటారు.
మళ్ళీ మీలో మంచి టాలెంట్ ఉంది, డైరెక్షన్ టాలెంట్ ఉంది, అన్నీ ఉన్నాయి.
బడ్జెట్ పెరిగేస్తుంది. హ్మ్.
మీరు పొలాలు అమ్ముకొని వచ్చిర్రు, మీ సొంత ఫ్యామిలీని వదులుకొని వచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
మరి ఇలాంటి యూనియన్ వల్ల ఒక్కడు ఆ ఆశలు వదులుకొని వెళ్ళిపోవాలి రిటర్న్ మళ్ళాడు.
హ్మ్. ఓకే.
ఏడనన్నా పురుగుల మంది తాగి తావాలి. ఒకప్పుడు పొలాలు చెడిపోతే తాగుతుండే, ఇప్పుడు ఆ పొలాలు అమ్ముకొని ఇండస్ట్రీకి వచ్చి ఇండస్ట్రీలో ఎదగలేకపోయి వస్తారు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు జానీ మాస్టర్‌కి మీకు రిలేషన్‌షిప్ ఎప్పుడు ఎన్ని సంవత్సరాల నుండి ఉంది?
అంటే సారీ అన్న, ఒక చిన్న క్లారిటీ, జానీ మాస్టర్కి నాకు రిలేషన్ లేదు, నేను ఆయనతో వర్క్ చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
చూసా, చాలా దగ్గర నుంచి చూసా కాబట్టి, ఎందుకంటే కొన్ని మీటింగ్స్లలో, ఫిలిం ఛాంబర్స్లలో చూసా నేను ఆయన దగ్గర నుంచి.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రవర్తన ఎలా ఉంటుంది అనే దాని మీద నాకు పర్టికులర్ క్లారిటీ ఉంది. ఎందుకంటే ఆ మాస్టర్ని చాలా గమనిస్తాను అనమాట.
హ్మ్. హ్మ్.
డ్యాన్స్ పరంగా స్టైల్ అంటారా, నాకు చాలా ఇష్టం మాస్టర్, కానీ బిహేవియర్ పరంగా నాకు ఇష్టం లేదు అది.
హ్మ్. ఓకే. సో, జనరల్‌గా చూసుకుంటే ఇప్పుడు చాలామంది కొరియోగ్రాఫర్‌లున్నారు. చాలామంది మాస్టర్‌లున్నారు. నువ్వు చూసుకుంటే అంటే ఒక డాన్సర్ నుండి ఇప్పుడు కొరియోగ్రాఫర్ వరకు ఈ మధ్య కాలంలోనే హార్డ్ వర్క్ చేసుకుంటూ వచ్చావు.
వచ్చా.
సో, ఇప్పుడు ఈ సిట్యుయేషన్‌లో నువ్వు ఇన్వాల్వ్ అవ్వడానికి నీ స్వార్థం ఏంటి?
నా స్వార్థం ఏం లేదన్న, దీనిలో స్వార్థం అనే కంటెంటే లేదు అసలు.
ఆ! హ్మ్. మరి ఎందుకు డేర్ చేసావు నువ్వు?
ఎందుకంటే డేర్ ఎందుకు చేసిన అంటే అన్న, లాస్ట్ టైం మీకు ఓపెన్ చెప్తున్నాను, నేను 2-3 ఇయర్స్ బ్యాక్ యూనియన్లో ఆడిషన్ ఇచ్చాను నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేనికి? కొరియోగ్రాఫర్గా ఛాన్స్ కోసం అని చెప్పి ఆడిషన్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
నా సొంత ఫ్యామిలీలో మా అమ్మ చనిపోతుందనే స్టేజ్లో ఉన్నప్పుడు కూడా ఆపరేషన్ అమౌంట్ తీసుకొని వచ్చి నేను ఆడిషన్స్లో పెట్టా.
హ్మ్. హ్మ్.
పెడితే లేదు చెయ్యొద్దు అని చెప్పేసి అన్నారు.
హ్మ్.
దేనికన్నానంటే లేదు వేరే మాస్టర్స్ తరఫు నుంచి ఉన్నారు, వాళ్ళే చెయ్యాలి, వాళ్ళు ఫిక్స్ అయిపోతారు ఎలా అన్నా నువ్వు రాలేవు అని చెప్పేసి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను కొంచెం రాశిగా మాట్లాడినా, అంటే వాళ్ళ వర్డ్స్ చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, నేను చాలా గలీజ్గా మాట్లాడినా.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఉన్నోడికి హక్క, బయట వాడికి ఎవరు రాదా అవి అని చెప్పేసి చాలా మాటలు మాట్లాడినా.
హ్మ్.
సో అదే నైట్ 12:30 1 o'clock నాకు యాక్సిడెంట్ అయింది. నా లెగ్ ఇరిగిపోయింది.
ఓకే.
ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రాడ్ ఉంటుంది అండ్ నాకు 22 స్క్రూస్ ఉంటాయి నా కాళ్ళు.
హ్మ్.
అయినా స్టిల్ now నేను డాన్స్ చేస్తాను. ఇప్పటికీ నేను కొరియోగ్రాఫర్గా చేస్తున్నా.
సో, ఎందుకంటే మార్నింగ్ గొడవయింది. నైట్ యాక్సిడెంట్ అంటే సో
సిమిలర్గా ఇప్పుడు మీరైనా ఏమనుకుంటారు, యూనియన్ కూడా వేయించాడు, నేనైనా అదే అనుకున్నా.
హ్మ్.
కానీ నేను రిటర్న్ వెళ్ళలేదు.
హ్మ్.
ఎందుకంటే రేపటి రోజు పర్టికులర్ ఎవరికైనా దొరుకుతుంది ఒక ఛాన్స్.
హ్మ్.
నాకు ఈ రోజు దొరికింది.
హ్మ్.
దేనికి ఈరోజు నా బాధ చెప్పుకుంటున్నా, ఇంకొకటికి జరగొద్దని కూడా చెప్పుకుంటున్నా. ఇప్పుడు నాకు ఏంటంటే అన్న, ఆ అమ్మాయిది నెల రోజులు తాగుతుంది, 2 నెలలు తాగుతుంది, తర్వాత తీసేస్తారు.
హ్మ్. హ్మ్.
ఓపెన్ చెప్తున్నాను నేను.
హ్మ్.
కానీ ఇండస్ట్రీలో పేమెంట్స్ అనేది తగ్గించండి, కొత్తోడికి ఛాన్స్ ఇవ్వండి. నేను ప్రతి ఒక్క ఛానల్కి వచ్చేదైనా చెప్పేదైనా దీనికోసమే.
హ్మ్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.